Hi friends, good morning. పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను అండి బేబీ కార్న్తో. ఫస్ట్ టైం నేను ఇలా ట్రై చేస్తున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను అండి, స్టవ్ వెలిగించుకున్నాను, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఫస్ట్ ఇవి ఉడకబెడదాము. ఫస్ట్ టైం ఇలా ఈ రెసిపీ ట్రై చేస్తున్నానండి. నేను కొన్ని యూట్యూబ్ ఛానల్లో కొన్ని కొన్ని చూసి ఇలా నా ఓన్గా నేను ట్రై చేసుకుంటున్నాను. ఓకేనా? ఫస్ట్ ఇలా ఉడకబెట్టానండి ఒక 5 మినిట్స్. యాక్చువల్గా కొంచెంసేపు ఎక్కువ ఉడకాలి అనుకుంటా మేబీ, నేను అది కూడా చెప్తున్నాను, ఎందుకంటే కొంచెం నాకు సరిగ్గా రానిది కూడా నేను చెప్తున్నాను అనమాట. ఉడకపెట్టిన తర్వాత సన్నగా అలా తరుక్కోవాలండి. తరిగిన తర్వాత నేను గోధుమ పిండే యూజ్ చేస్తున్నాను అండి, మైదా ఏం యూజ్ చేయట్లేదు. కొంచెం బియ్యం పిండి, కొంచెం సాల్ట్, కొంచెం కారం అన్నీ అలా వాటర్లో కలుపుకొని మిక్స్ చేస్తున్నానండి. తర్వాత ఇవి కూడా మిక్స్ చేసేసాను. కళాయిలో ఆయిల్ పెట్టుకున్నానండి. లోపు అది ఆయిల్ కాలుతూ ఉంటుంది కదా, వేడెక్కుతూ ఉంటుంది కదా, కాలుతుంది కదా, వేడెక్కుతుంది. ఓకేనా? కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. యాక్చువల్గా అది కొంచెం ఎక్కువసేపు వేగాలండి కార్న్ అనేది, సిమ్ములోనే చెప్పాను కదా. కొంచెం కారం అన్నీ లైట్ లైట్గా అన్నీ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ ముక్కల్ని దీనిలో కలిపేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోవడమేనండి క్రిస్పీగా. అంతేనండి. సాస్తో కలుపుకొని నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. నేను లాస్ట్లో ఆయిల్ కూడా చూపిస్తాను, ఎంత వేసానో అంతే ఆయిల్ ఉంది, ఎక్కువ పీల్చుకొని కూడా పీల్చుకోదు. తినే సోడా ఏమీ వేయలేదండి నేను. ఓకేనా? పిల్లలకి తినే సోడా అలాంటివి అవాయిడ్ చేస్తేనే మంచిదండి. ఎలాగో బయట ఫుడ్ మనం వీక్లీ వన్స్ అయినా మేము పెడుతున్నాం అనమాట. ఏంటంటే ఇప్పుడు నేను వీడియోస్ కోసం కొంచెం కవర్ చేయడానికి అని అనుకోండి, ఏమైనా అనుకోండి, ఇదివరకు నేను అలా తీసుకెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, ఒక్క నా వంట వీడియోస్ అంటే కాదు కదా అని నేను ఇలా కూడా చేస్తున్నాను. ఓకేనా అండి? అలానే తప్పుగా అనుకోకండి, అంతే. చూసారు కదా, అలా వేగాలండి. క్రిస్పీగా వేగితే చాలా బాగుంటుంది, టేస్టీగా పిల్లలు తినడానికి బాగుంటుందండి. ఈజీగా అయిపోతుందండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవరే. చూసారు కదండి, అలా వేగించుకోవాలి. మీకు నచ్చితేనే చూడండి, ఓకేనా? నాకు పర్లేదండి, బాగానే వచ్చింది. మరి అదే క్రిస్పీగా రాలేదు, సో తినే సోడా వేస్తే మరి క్రిస్పీగా వస్తుందేమో. ఇంకొంచెం సేపు వేగినా బాగుండు అనిపించింది. నేను కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే తీసేసాను అనుకుంటున్నాను. ఓకేనా? ఈవినింగ్ స్నాక్స్ ఈజీగా రెడీ అయిపోతుంది.